హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు mushroom curry ఎలా చేసుకోవాలో చూద్దాం రండి. ఆనియన్స్, టమాటో, పచ్చిమిర్చి, మష్రూమ్ కట్ చేసుకొని పెట్టుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్, బిర్యానీ ఆకు, చెక్క, లవంగా ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని ఆయిల్ వేడయిన తర్వాత బిర్యానీ స్పైసెస్ వేసేసుకోవాలి. వేసిన ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకొని కొంచెం ఫ్రై అయిన తర్వాత టమాటోస్ వేసేసుకోవడమే. టమాటోస్ మగ్గడం కోసం కొంచెం సాల్ట్ వేసుకోవాలి. టమాటోస్ కొంచెం మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మరొకసారి బాగా కలుపుకోవాలి. చేసి ఉంచుకున్న మష్రూమ్ వేసేసుకోవడమే. మొత్తం కలిసేలా బాగా కలుపుకోవాలి. అప్పుడు మూత పెట్టేస్తే అందులో ఉన్న వాటర్ అంతా బయట వదులుతుంది. అదే టైంలో కారం, గరం మసాలా, ధనియాల పౌడర్ అన్నీ వేసుకోవాలి. అది స్కిప్ అయిందండి వీడియో. కావాలంటే వాటర్ వేసుకోవచ్చు, లేదంటే మష్రూమ్లో ఉన్న వాటర్ సరిపోద్ది. మొత్తం దగ్గరగా అయిపోయినప్పుడు కొత్తిమీర వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. ఎంతో టేస్టీ అయిన mushroom curry ready. Thank you for watching this channel.